నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని 8వ వార్డు పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలో గల శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి రథయాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, వార్డ్ కౌన్సిలర్ కృష్ణమోహన్ హాజరై పూజలు నిర్వహించి అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి ఇంట్లో గల సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి వారికి పూజలు నిర్వహించి నెత్తిన పెట్టుకుని అక్కడి నుండి రథం వరకు తీసుకువచ్చి రథంలో పెట్టి జెండా ఊపి ఎమ్మెల్యే ర్యాలీని ప్రారంభించారు. సంకష్టహర మహాక్షేత్రం నుండి నిజాం సాగర్ చౌరస్తా వరకు ర్యాలీగా డప్పు వాయిద్యాలు, ఆటలతో పాటలతో టపాకాయలు కాల్చుకుంటూ వెళ్లి మళ్లీ శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రానికి తిరిగి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి, కార్యదర్శి రవీందర్ గౌడ్, కోశాధికారి సుతారి అంజయ్య, ఉపాధ్యక్షులు మోహన్ రెడ్డి, సభ్యులు విశ్వనాథం, లింగం, భక్తులు పాల్గొన్నారు.
నాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మనోజవం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవనసుత భక్తాంజనేయ భగవానికి, లక్ష్మణ భగవానికి, జగదంబ విశ్వపాలిని సీతా మహాసాక్షి మాతాకి, రాజాది రామచంద్ర భగవానికి. అందరూ రామచంద్రమూర్తి నమస్కారం చేసుకోండి. ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ రామచంద్రమూర్తి ఆశీస్సులతోటి, ఈ సంకష్టహర మహాగణపతి స్వామి వారి ఆశీస్సులతోటి ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు, సంకటాలు, ప్రమాదాలు జరగకుండా ఈ యొక్క రథయాత్ర, శోభాయాత్ర అనేది ఇక్కడి నుంచి ప్రారంభించి తిరిగి మళ్ళీ దేవాలయం క్షేమంగా చేరుకొని ఆ శ్రీరామచంద్రమూర్తుల యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించే శక్తిని మా అందరికీ స్వామి నమస్కారం చేసుకొని రామరాజ్య స్థాపనకు మీ ఆశీస్సులతో మీ పాదాల చెంత మేమందరం ఉన్నాం స్వామి అని చెప్పి అందరూ కూడా ప్రార్థన చేసుకొని ఆంజనేయ స్వామి వారిని అక్కడ ఆ స్వామివారికి ముందు ఆ క్షేత్రపాలకుడిగా ఆయన కూర్చున్నారు. కాబట్టి ఆంజనేయ స్వామి అందరి శక్తియుక్తులు, బలాలు మీ అందరికీ రావాలని చెప్పి, మనందరికీ పొందాలని చెప్పి ప్రార్థిస్తూ మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి చేతుల మీదుగా, తర్వాత మన 8వ వార్డు కౌన్సిలర్ శ్రీ నిత్య కృష్ణమోహన్ గారి చేతుల మీదుగా ఇక ఊరేగింపు ప్రారంభిస్తున్నాం. అందరు మీ గట్టి చప్పట్లతోటి, కరతాళధ్వనితోటి, రామనామస్మరణతోటి ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం అయం ముహూర్త.
శుభ స్వాగతం ప్రియ పరిపాలక, మంగళకరమౌ నీరాక ధర్మానికి
పరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
సభ్యులు మరియు ఇక్కడ 8వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి సోదరుడు కృష్ణమోహన్ రావు గారు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ లక్ష్మీ అంజయ్య గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీరాముని బాలరాముని అయోధ్యలో ప్రతిష్ఠించే రోజు దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఇవాళ పండుగ వాతావరణం. ఎక్కడ చూసినా కానీ అన్ని గుళ్ళు కూడా శుద్ధి చేసిన తర్వాత ఇవాళ ప్రతి దగ్గర కూడా పూజలు పునస్కారాలు జరుగుతూ యావత్ భారతదేశాన్ని హిందూ దేశంగా ఆలోచిస్తూ సనాతన సాంప్రదాయాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశం మీద ప్రతి ఊళ్ళో కూడా, ప్రతి గుడిలో కూడా ఇవాళ కార్యక్రమాలు జరగడం అనేది ఇది యావత్ భారతదేశంలో ఎప్పుడు రాజుల కాలంలో జరగచ్చు, కానీ మళ్ళీ ఇప్పుడు ఇన్ని వందల సంవత్సరాల తర్వాత రాముని శ్రీరామచంద్ర ప్రభువు రాజ్యానికి రాజైనటువంటి, ఈ లోకానికి రాజైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు ప్రతిష్ఠ జరగడం ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా ఇల్లు శుద్ధి చేసుకుని అందరూ కూడా ఇవాళ దేవుని పూజలు చేస్తూ సాయంత్రము అందరూ కూడా దీపాలు పెడుతూ ప్రతి కార్యక్రమం ప్రతి ఇల్లు ఇవాళ గర్వించదగ్గ దినం. ఈ రోజు అందరూ కూడా యావత్ ప్రపంచము భారతదేశాన్ని చూసే పరిస్థితుల్లో ఇవాళ ప్రతి ఒక్కరి ఇంట్లో ధూపదీప నైవేద్యంతో ఆ భగవంతునికి పూజ చేయడం అనేది నిజంగా ఈ హిందూ సాంప్రదాయంలో పుట్టినందుకు, హిందూగా ఉన్నందుకు, భారతదేశంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో మొదటి రోజు, ఈ రోజు మొదటి కార్యక్రమం సంకష్ట హర గణపతి ఆలయం నుంచి మొదలు చేసుకోవడం, అలాగే శ్రీరాముల వారి సీతారామ లక్ష్మణ హనుమంతుని ఊరేగింపు కూడా చేయడం అనేది కూడా ఇవాళ చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ రోజు ఈ కాలనీ అభివృద్ధి కానీ, దీనికి సహకరించిన నీటు కృష్ణమోహన్ రావు గారు కానీ, అలాగే ఆలయ కమిటీ అభివృద్ధి పట్ల, ఈ ఆలయం అభివృద్ధి పట్ల ఉన్నటువంటి దృఢ సంకల్పం కూడా అన్ని నెరవేరాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుడు అనుకుంటే ఆయన చేయించుకోవాలనుకుంటే అన్ని చేయించుకుంటాడు. ఎక్కడైనా సరే, ఏ గుళ్ళైనా సరే మనం చేయాలని అనుకుంటే అయ్యేదేం కాదు, కానీ.